Hi friends, welcome to my channel Deepu Hemu world. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. రీసెంట్గా అమ్మ వాళ్ళు చెల్లిని చూడడానికని ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్తే తెలుసు కదా, కంపల్సరీగా షాపింగ్ చేస్తారు. సరోజిని మార్కెట్, చాందినీ చౌక్ ఇవన్నీ ఫేమస్ కదా. అందులో మెయిన్ ఏంటంటే సరోజిని మార్కెట్ చాలా ఫేమస్ అది. ఇవన్నీ ఏంటంటే మా చెల్లి బాబు కోసం పంపించింది. ఇప్పుడు వింటర్ కదా, మార్కెటింగ్ అంతా ఫుల్గా వింటర్ వేర్కి సంబంధించినవే ఉన్నాయంట. అందుకని బాబుకి ఇవి ఈవినింగ్ టైంగా ఈవినింగ్ టైం వేసుకుంటే బయటకు వెళ్ళేటప్పుడు ఇవన్నీ వేసామనుకోండి వాళ్ళకి చలిగా అనిపించదు. నెక్స్ట్ చాలామంది పిల్లలు ఏంటంటే చలికాలం స్వెటర్స్ వేయడానికి ఇష్టపడరు. అందులో మా బాబు ఉంటాడు. అందుకని ఇంకెందుకు ఈ స్వెటర్స్ ఈ కాంబో అంతా వేస్తే బాగుంటుంది కదా అని తీ ఇంకా తీసుకొచ్చారు. ఇదేంటంటే నార్మల్ డ్రెస్. ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా చిన్న ఫెస్టివల్ టైంలో కానీ వేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఆ షర్ట్ అండ్ షార్ట్ ప్యాంట్. ఇది కూడా నార్మల్ ప్యాంట్. దీని మీదకి మంచిగా మనం ఒక టీ షర్ట్ వేసామనుకోండి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా మా వాడికి క్యాట్ అంటే చాలా ఇష్టం, మా బాబుకి. యానిమల్స్ ఏవైనా చిన్నపిల్లలకి నచ్చుతాయి కదా, అందుకని ఈ స్టైల్లో క్యాట్స్ అలాంటివి ఉండేటట్లుగా చూసుకొని తీసుకొచ్చారు. ఇదైతే నాకు చాలా నచ్చింది. అన్ని డ్రెస్సులు నచ్చాయి కానీ అన్నిటికంటే ఇది కొంచెం ఎక్కువ నచ్చింది. ఈ డ్రెస్ అమృత్సర్ది, నాకు తెలిసి చాలామందికి గుర్తుపట్టే ఉంటారు. అమృత్సర్ సైడ్ ఇలాంటివి వేసుకుంటారు. చిన్నపిల్లలు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం వేసినా ముద్దుగా ఉంటారు. నెక్స్ట్ ఏవైనా వేసుకుంటారు. ఇది ఓవర్ సైజ్ టీ షర్ట్ అనమాట. చిన్నపిల్లలకి ఏంటంటే ఇప్పుడే మనం ఏం వేసినా ఫొటోస్ అవి తీసుకొని మెమొరీగా పెట్టుకోవచ్చు. పెద్ద అయ్యాక ఇంకా మన మాట వినరు కదా, వాళ్ళ ఇష్టంగా వాళ్ళకి నచ్చిన బట్టలు వేసుకుంటారు. ఈవెన్ మనమైనా అంతే కదా. ఇంకా స్వెటరు, ఈ స్వెటర్ ఏంటంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, వాడికి ఇరిటేషన్గా కానీ పిల్లలకి ఏం ఉండదు. ఇది నైట్ టైం ఆ స్వెటర్ వేసామనుకోండి బాగా చలిగా ఉన్నప్పుడు ఇబ్బంది కూడా పడదని అదొక స్వెటర్ తీసుకొచ్చారు. ఇవంటే అన్ని యానిమల్స్ ఏవేవో బొమ్మల టైప్లో తీసుకొచ్చారు. ఈ షర్ట్ డాడీ వాళ్ళు వచ్చినవన్నీ మనకి ఇంకా అకేషన్సే కదా, ఫెస్టివల్స్ ఏవైనా అకేషన్స్ వస్తాయి కదా, దాని గురించి అనమాట ఆ డ్రెస్ తీసుకున్నారు. ఇది మమ్మీ తెచ్చుకున్నారు. ఈ హ్యాండ్ బ్యాగ్ లైట్ కలర్లో ఉండి భలే ఉంది. ఈ కలర్ ఎప్పుడూ మమ్మీ నేను అంతగా ట్రై చేయలేదు. ఈ స్లింగ్ బ్యాగు నా కోసం తీసుకొచ్చారు. మనం దీన్ని ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, టూ టైప్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. లోపల కూడా టూ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇంకా లోపల సీక్రెట్ కూడా ఉంది. ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ బయటకు వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటుంది. అమ్మాయిలు అమృత్సర్ వెళ్ళారు, అక్కడ వాఘా బార్డర్ బయట ఈ డ్రెస్సెస్ ఉన్నాయంట. సో బాబుకేమో ఈ డిఫెన్స్ డ్రెస్ ఒకటి తీసుకున్నారు, ఎప్పుడైనా వేయొచ్చు కదా అని. ఈ బ్యాంగిల్స్ ఇవి నా కోసమేని. ఇవి కోఆర్డ్ సెట్స్ అనమాట.
ఇవి కొంచెం సైజ్ పెద్దవే, మనం ఆల్టరేషన్ చేసుకోవాలి. ఇది అక్కడ సైజెస్ కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి కదా, అందుకే ఎప్పుడు తీసుకొచ్చినా కొంచెం ఎక్స్ట్రా సైజే తీసుకొస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆల్టరేషన్ అయినా చేసుకోవచ్చు అన్న విధంగా. అమ్మకి ఎలాగ స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి ఇవన్నీ ఆల్టరేషన్ ఇంకా చేయించుకోవాలి, సైజ్ పట్టించుకోవాలి. ప్యూర్ కాటన్ క్లాత్ అయితే భలే ఉంది. ఇవి ప్లాజాస్ అనమాట, మనం ఏ టాప్స్కైనా వేసుకోవచ్చు. ఇవి త్రీ కలర్స్ తెచ్చారు, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ నేను రెండు ప్యాంట్స్ యూస్ చేశాను, చాలా బాగున్నాయి అనమాట. దీని మీద ఎటువంటి టాప్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి నార్మల్గా తీసుకొచ్చారు. ఇవి ఇంటి దగ్గర వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మార్కెటింగ్ గట్రా వే వేసుకోవచ్చు. సింపుల్గా అనమాట, డైలీ యూస్ చేసుకునేలాగా. ఇవి కూడా ప్యూర్ కాటనే, ఈ టాప్స్ అన్నీ ప్యూర్ కాటన్. నెక్స్ట్ ఈ స్పెట్స్, ఇవి ఒక ఫైవ్ తీసుకొచ్చారు బాబు కోసమే. ఏమైనా మంచి మంచి డ్రెస్సెస్ వేసినప్పుడు జస్ట్ ఫోటోకి అన్నట్టుగా తీసుకొచ్చారు ఇవి. ఎప్పుడైనా సరదాగా వేసి ఫోటో తీస్తే గుర్తుగా ఉంటాయి కదా. స్ట్రీట్ షాపింగ్ అంటే ఈ షూస్, ఈ స్లిప్పర్స్ ఇవన్నీ బాగుంటాయి కదా. ఈ షూ, ఈ స్లిప్పర్స్ అయితే చెల్లి కోసం, ఈ షూ, ఈ బ్లాక్ షూ నా కోసం. ఇంకా ఈ చెప్పులు అయితే భలే ఉన్నాయి. ఇవేంటంటే ఏమైనా కుర్తాస్కి కానీ శారీస్కి కానీ వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ మెరూన్ కలర్ హుడీ టైపు ఈ స్వెటరు మా హస్బెండ్ కోసం కొన్నారు ఈ స్వెటరు. నెక్స్ట్ ఈ సాల్వా ఏమో మా అత్తయ్య కోసం, ఈ జర్కిని మా హస్బెండ్ కోసం. లాంగ్ బైక్ జర్నీ చేస్తారు, నైట్ ఇంటికి వచ్చేటప్పుడు లేట్ అవుద్ది కదా అందుకని. ఈ టూ టీ షర్ట్స్ కూడా మా హస్బెండ్ కోసమే తీసుకొచ్చారు డాడీ వాళ్ళు. నెక్స్ట్ ఈ గ్లౌజెస్ కూడా తీసుకొచ్చారు, ఎందుకంటే బైక్ జర్నీ చేసే వాళ్ళకి చల్ల గాలి వస్తుంది కదా అందుకనేసి అది తీసుకొచ్చారు. ఇవి సిల్వర్ కలర్ బ్యాంగిల్స్. ఈ బ్లాక్ బ్యాంగిల్స్ మమ్మీ కోసం తెచ్చుకున్నారు. ఈ హిప్ బెల్ట్ అయితే భలే ఉంది, బటర్ఫ్లై ఎఫెక్ట్. నేను కవర్ ఓపెన్ చేయలేదు, మీకు ఎప్పుడైనా చూపిస్తానండి పెట్టుకున్నప్పుడు. ప్లెయిన్ శారీస్ సిల్వర్ బోర్డర్ ఉంటే భలే ఉంటుంది. ఆ సాల్వా ఏమో అమ్మమ్మ కోసం. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ టీ షర్ట్ ఓవర్ సైజ్, ఇది మా తమ్ముడి కోసం. ఇది సేమ్ మా హస్బెండ్కి మెరూన్ది చూపించాను కదా, అందులో బ్లాక్ తీసుకొచ్చారు మా తమ్ముడి కోసం. నెక్స్ట్ ఈ మెరూన్ అండ్ వైట్ కూడా.